Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు జీవాల్లో కణ విభజన నూతన శాస్త్రీయ అవగాహన గురించి ప్రముఖ కణ అణుజీవశాస్త్ర నిపుణులు, హైదరాబాద్లోని centre for cellular and molecular biology పరిశోధనా సంస్థలో చీఫ్ సైంటిస్టుగా, ఎమిరిటన్ సైంటిస్టుగా పనిచేసిన ఆచార్య వేగేశ్న రాధతో సుమనస్పతిరెడ్డి పెట్టిన ముచ్చట విందాం. ఇందులో కణ అణుజీవశాస్త్రానికి సంబంధించి వైజ్ఞానిక శాస్త్ర పరిశోధనలు ఎలా సాగుతున్నాయి, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలున్నాయో అన్న వివరాలను ఈ ముచ్చటలో విందాం.
నమస్కారం రాధ గారు.
నమస్కారం అండి.
ప్రొఫెసర్ వేగేశ్న రాధ అని మీ పూర్తి పేరు చెప్పాలి. మీరు హైదరాబాద్లోని centre for cellular and molecular biology సిసిఎంబిలో chief సైంటిస్ట్గా, తర్వాత ఎమెరిటస్ సైంటిస్ట్గా పనిచేసి రిటైర్ అయ్యారు. సెల్ అండ్ మాలిక్యులర్ బయాలజీ అంటే తెలుగులో చెప్పాలంటే కణ అణు జీవశాస్త్రం, ఈ రెండింటి కలయికగా ఉన్న జీవశాస్త్రం ఏదైతే ఉందో ఆ రంగంలో మీరు చాలా విశిష్టమైన పరిశోధనలు చేసి ఉన్నారు.
పరిశోధన పరిశోధన
కాబట్టి వైజ్ఞానిక శాస్త్ర పరిశోధనలు ఎలా సాగుతున్నాయి, వాటి వల్ల ఏం లాభాలు ఉన్నాయి, ఆ అవగాహన సామాన్యులకు కూడా కొంత తెలుసుకోవాలని ఉంటుంది, తెలియడం అవసరం కూడా. కాబట్టి వీలైనంత సులభమైన రీతిలో మీ పరిశోధన అంశాల సారాంశం కొద్దిగా మా శ్రోతలకు అందజేయండి. నేను ఇలా మొదలు పెడతాను. ఇప్పుడు కణాలు అనేవి జీవజాలానికి ఆధారము. కణాలతోనే జీవులన్నీ ఏర్పడుతున్నాయి, వాటి వేరువేరు అంగాలు భాగాలు కూడా ఏర్పడుతున్నాయి. అయితే కణం నుండి ఒక జీవి లేక ఒక జీవం ఆవిర్భవించాలంటే ఎన్నో దశల్లో ఆ కణ విభజన జరిగి పెరిగితేనే కానీ ఒక జీవి తయారు కాదు. ఈ విషయం గురించి, అంటే ప్రతి జీవి పెరిగేది పరిణామం చెందేది ఈ రీతిలోనే కాబట్టి దీని గురించిన అవగాహన, శాస్త్ర అవగాహన ఈ మధ్యకాలంలో బాగా మార్పు చెంది అవగాహన బాగా పెరిగింది అంటున్నారు కదా. ఈ రంగంలో పరిశోధన మీరు చేస్తున్నారు కాబట్టి ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. ఎలా మొదలు పెడదాం చెప్పండి.
చాలా సంవత్సరాల ముందు మనకి కణాలు ఎలా పనిచేస్తాయి, ఎలా ఒక జీవం తయారవుతుంది, అవి కృత్రిమంగా డివైడ్ అయ్యి కానీ మార్పు చెంది కానీ, ఇప్పుడు మన బాడీలో చాలా రకాల కణాలు ఉంటాయి, అన్నీ వేరే వేరేగా ఫంక్షన్ చేస్తాయి. ఏ ఒక్క కణంతో స్టార్ట్ అయినా ఇన్ని రకాల కణాలు తయారవుతేనే కానీ ఒక జీవం తయారు కాదు. ఇవన్నీ మనం పరిశోధన చేయాలి. కుతూహలం అయితే ఎప్పటి నుంచో మానవులకు ఉంది. మన బాడీ ఎలా డెవలప్ అయింది, మన ఎడం చేతి వేళ్ళు కుడి చేతి వేళ్ళు ఒక్కలాగే సిమెట్రిక్గా ఎలా ఉంటాయి, ఆ కుతూహలం ఉన్నా కూడా మనకి అవి పరిశోధన చేసి మార్గం ఉండేది కాదు. ఒక డెబ్భై ఏళ్ల క్రితం మన కణాల్ని మన శరీరం బయట ల్యాబుల్లో బ్రతికుంచి వాటిల్ని మీద పరిశోధన చేయటానికి మనకు అవకాశం దొరికింది. సో అది ముందు క్యాన్సర్ కణాలు బాడీ నుంచి బయట గ్రో చేయటానికి అవకాశం దొరికింది. తర్వాత మామూలు కణాలు కూడా మనం గ్రో చేయగలుగుతాం ప్రయోగశాలలో, ల్యాబుల్ని.
అంటే ప్రయోగశాలలో కణాలను పెంచే పద్ధతి వచ్చింది.
అవునండి. సో ఎప్పుడైతే ఆ పద్ధతి వచ్చిందో మనకి ఈ కణాలు అవి మల్టిప్లై అవటానికి ఏ కంట్రోల్స్ కావాలి, అవి మార్పు చెంది ఇంకో రకం కణాలుగా మారటానికి, లేకపోతే మామూలు కణం క్యాన్సర్ కణంగా ఎందుకు మారుతుంది, ఇవన్నీ పరిశోధన చేయటానికి మనకు అవగాహన వచ్చింది.
ఈ మాట మీరు అంటున్నారంటే ఆధారభూతమైన కణం ఒకటే అని అనుకోవాలా, లేక కొన్ని రకాల కణాల నుంచే ఎన్నెన్నో రకాల కణాలు వస్తాయి కొన్ని నియంత్రణ ప్రక్రియల ద్వారా అని మీరు చెప్తున్నారు?
ఇప్పుడు ప్రతి జీవి మల్టీసెల్యులర్ అంటే కొన్ని జీవులకి ఒకటే కణం ఉంటుంది.
బహు అవును.
అలా కాకుండా చాలా జీవుల్లో మల్టిపుల్ టైప్స్ ఆఫ్ కణాలు ఉంటాయి. సో ఆ మల్టిపుల్ టైప్స్ ఆఫ్ కణాలు ఉన్న జీవి కూడా ఒకటే కణం నుంచి మొదలయ్యింది. సో ఆ ఒక్క కణం నుంచి మన బాడీలో ఉన్న వివిధ రకాల పార్ట్స్ ఎలా తయారైనాయి, వాటికి లివర్కి ఎలా వేరే ప్రాపర్టీస్, వేరే రకం ఫంక్షన్స్ ఉంటాయి, మన మెదడుకి లో కణాలకి వేరే రకం ఫంక్షన్స్ ఉంటాయి. అంటే మన బాడీని సవ్యంగా నడిపించడానికి విభజన జరిగింది. ఏంటి, ఏ కార్యం ఏ కణం చేస్తుందో, మనకు మజిల్స్ ఉన్నాయంటే మనల్ని నడిపించి మనం మూమెంట్ ఇచ్చి కణాలు మజిల్స్, అలాగే రకరకాల కణాలుగా మారినాయి. సో ఇవన్నీ పరిశోధించడానికి చాలా సంవత్సరాల నుంచి సెల్ బయాలజిస్ట్ కృషి చేశారు. ఇప్పుడు ఈ నలభై యాభై ఏళ్ల కృషి వల్ల మనకి అందులో ఉన్న మాలిక్యూల్స్ అన్నీ ఎలా పనిచేస్తాయి, ఒక కణం పక్కన ఒక కణం ఎలా తెలుసుకుంటుంది, దేనిగా మారాలి, ఎప్పుడు లివర్ సెల్గా మారాలి, ఎప్పుడు బ్రెయిన్ సెల్ అవ్వాలి, లేకపోతే ఇప్పుడు చాలాసార్లు చిన్న ఒంటి మీద దెబ్బ తగులుతుంది. మామూలుగా అయితే ఆ ఒంటి మీద దెబ్బ కోసుకుంటే ఆ కణాలు ఆ కోత కోసుకున్న పరిసరాల్లో అవి డివైడ్ అయ్యటం మొదలెట్టి మళ్ళీ ఆ భాగాన్ని క్లోజ్ చేసేస్తాయి. క్లోజ్ చేసినప్పుడు దానికి డివైడ్ అవ్వమని ఎవరు చెప్పారు, ఎందుకు ఆగిపోమని ఎలా ఎవరు చెప్పారు? ఎక్కువ పెద్దగా పెరిగిపోయి అక్కడ ఒక లంపులా తయారవ్వదు కదా. అది క్లోజ్ చేయడానికి దానికి దానికి లక్షణం ఏంటంటే పక్కన ఇంకో సెల్ తగిలినప్పుడు అది ఆగిపోతుంది అనమాట డివిజన్లో. సో ఇలాంటి పరిశోధనల వల్ల మనకి ఈ అండర్స్టాండింగ్ ఎప్పుడైతే వచ్చిందో నలభై యాభై ఏళ్ళ నుంచి ఈ మధ్యకాలంలో మనకి మన ల్యాబొరేటరీలోనే మన శరీరం బయట మన శరీరం బయటే ఈ కణాలని పెంచుకుని కొత్త రకంగా స్టెమ్ cells అని వాటిని ఉద్భవించే మార్గాలు కనిపెట్టాం.
శాల
అంటే స్టెమ్ సెల్ అంటే మనం ఆ కణానికి మన శరీరంలో ఏ భాగా కణాలు లాంటిదైనా మార్చి ఎదగగలుగుతుంది అనమాట. ఇప్పుడు మామూలుగా అయితే ప్రతి కణానికి దాని లక్షణమే ఉంటుంది. కాకపోతే స్టెమ్ సెల్ అంటే మన పుట్టుకకి ఆధారమైన మొదటి సెల్ ఉన్న లక్షణాలు ఉంటాయన్నమాట దానికి.
ఓ.
మనకి ఎప్పుడైతే ఈ కంట్రోల్స్ అర్థమైనాయో, దాంట్లో ఉన్న అణువులన్నీ అర్థమైనాయో, ఏం చేస్తే ఆ స్టెమ్ సెల్ తయారవుతుందో, ఇప్పుడు మనకి ఎప్పుడైతే స్టెమ్ సెల్స్ని మనం ల్యాబొరేటరీస్లో గ్రో చేయగలుగుతున్నామో అప్పటి నుంచి మనకి కొత్త రకమైన ఆవిష్కరణలు చేయటానికి అవకాశం దొరికింది. ఏంటంటే ఆ స్టెమ్ cells మనం కావాలంటే మన బ్రెయిన్ ఎలా డెవలప్ అవుతుందో మనం ల్యాబొరేటరీలో కూడా ఆ స్మాల్ బ్రెయిన్ డెవలప్ చేయొచ్చు.
హుహు.
అది మూడు నెలలు ఉంచవచ్చు, నాలుగు నెలలు ఉంచవచ్చు. అంటే ఒక రకంగాని ఒక బేబీ ఎదుగుతూ ఉంటే మన కడుపులో ఓ ఆరు నెలల వరకు ఎలా బ్రెయిన్లో ఎలాంటి కణాలు డెవలప్ అవుతాయో అది మనం ల్యాబొరేటరీలో చూసి చదువుకోవచ్చు. అది ఆ రకంగానే కాకుండా మనం ఎన్నో రకాలు మందులకి మనం చాలాసార్లు ఎలకల మీద లేకపోతే అంతకన్నా పెద్ద జీవుల మీద ఎక్స్పెరిమెంట్లు చేయవలసి వస్తుంది. కానీ వాటి జంతువుల మీద చేసిన ఎక్స్పెరిమెంట్స్ మానవులకు పనిచేస్తాయన్నది అన్నప్పుడు కుదరదు. అందుకని దాంతో ఏమవుతుందంటే ప్రతి కొత్త మందు కనుక్కోవటానికి చాలా వ్యవధి తీసుకుంటుంది, చాలా డబ్బు కూడా పడుతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఇలాంటి మనం మన శరీరంలో భాగాలే బయట మనం పెంచగలిగితే ఈ డ్రగ్స్ ఎలా పనిచేస్తాయి, కొత్త డ్రగ్స్ ఆవిష్కరించడానికి చాలా తేలిక అవుతుందన్నమాట. సో ఈ చిన్న టిష్యూస్ మన బాడీ నుంచి బయట గ్రో చేసే వాటిని ఆర్గనాయిడ్స్ అంటారు. అవి మన బాడీ పార్ట్ అంత ఉండవు, చాలా చాలా చిన్నవిగా ఉంటాయి, కొన్ని మిల్లీమీటర్ సైజులో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ భాగం లక్షణాలు అన్నీ ఉంటాయి. సో అది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్,
హ్మ్. అంటే ఒక అవ ఒక అవయవం కానీ చిన్ని రూపంలో అవయవం.
చిన్ని రూపంలో అవయవం, కానీ దాని లక్షణాలు అన్నీ ఉంటాయి కనుక మనం దాని మీద పరిశోధనలు చేయొచ్చు, డ్రగ్ డిస్కవరీకి ఉపయోగపడవచ్చు.
హ్మ్. అన్నీ ఉంటాయి. హ్మ్.
రేపటి రోజున, ప్రస్తుతం లేదు కానీ రేపటి ముందు ముందు వచ్చిన సంవత్సరాల్లో మేబీ పదేళ్ళలోనే రావచ్చు. ఎవరికైనా లివర్ దెబ్బ తగిలితే ఆ మనిషి స్టెమ్ cells నుంచి తయారు చేసిన లివర్ని తిరిగి పెట్టి వాళ్ళ లివర్ని తయారు చేయొచ్చు.
రాధ గారు, కణాల విభజన అనే ప్రక్రియ ఏ ఏ రకంగా జరుగుతుంది? కణాల నుండి అవయవాలున్న జీవుల అవయవాలు ఎలా ఏర్పడతాయి? ఆ అవయవాల మీద సరి అయిన సంబంధాలు ఏర్పడి ఆ జీవి ఆ జీవిలాగా ఎలా పనిచేస్తుంది, ఎదుగుతుంది, జీవిస్తుంది, తర్వాత అంతరిస్తుంది? దీని గురించిన అవగాహన శాస్త్ర పరిశోధనల వల్ల ఎలా పెరుగుతూ వస్తుందో మీరు చెప్తూ ఉన్నారు. అయితే ఒక సామాన్య వ్యక్తిలా నాకు తెలుసుకోవాలనిపిస్తున్నది ఏమిటంటే, ఈ ప్రక్రియలను నియంత్రించేది ఏమిటి? ఆ నియంత్రణ ఎందుకు జరుగుతోంది? అసలు ప్రకృతిలో ఉన్న సూత్రం లాంటిది ఏమన్నా ఉందా?
మూల సూత్రం అన్నది ఏమీ ఉండదండి. ఈ జీవించే ఆర్గానిజమ్స్ అన్నిటిని కూడా నడిపించేది వాటిలో ఉన్న డిఎన్ఏ, అవి బ్రతికే పరిసరాలను బట్టి ముందుకెళ్తూ ఉంటాయి. ఆ పరిసరాలకి అనువుగా ఉన్న విశేషాలు ఉన్న జీవి ఎక్కువ కాలం ఎక్కువ పిల్లల్ని ఉద్భవించడానికి అవకాశం ఉండి స్లోగా ఈ మార్పులు ఎవల్యూషన్ అంటారు ఈ ప్రాసెస్ని, స్లోగా అవి కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నిటికీ మనం ఎవిడెన్స్ కావాలని అనుకుంటాం, ఎందుకు జరిగింది? నేను అన్నది ఏంటంటే మూల కారణం అన్నది ఒక్క మూల కారణం అని నిర్ధారించడానికి మనం ఐడెంటిఫై చేయటానికి లేదు. ఎందుకంటే మనం కొన్ని యుగాలు ఆర్ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు హ్యూమన్స్ అంటే హ్యూమన్స్ ముందు మనుషుల్లాగా మనిషిలాంటి జీవించి ఆవిర్భవించడానికి ఒక మిలియన్ ఇయర్స్.
మనిషి లాంటి జీవి ఆవిర్భవించక ముందు కూడా
మనలాంటి మనుషులు ఎప్పుడైతే కొంచెం భాష రావటం, కొంచెం నిటారుగా నడవటం, కొంచెం సోషల్గా బతకటం అన్నది ఒక ముప్పై నుంచి యాభై వేల సంవత్సరాలు అయిందని నిర్ధారించారు. రకరకాల మార్గాలు ఉన్నాయని నిర్ధారించడానికి. కానీ ఇదంతా ఎలా జరిగింది అంటే మార్పు అన్నది మన జీన్స్లో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి ప్రతిసారి. మన కణాలు, అది ఏ కణాల్లోని, మనం రీప్రొడక్టివ్ కణాల్లో అయ్యే కదా మనం పాస్ ఆన్ చేసి, మన స్కిన్ కణాల్లో ఏదైనా మార్పు ఉంటే ఆ స్కిన్ పునః అవే వాటిల్లో జరిగే మార్పే మన పిల్లలకి మనం పాస్ ఆన్ చేస్తాం.
అంటే పునరుత్పత్తి కణాలు అనేవి ఉన్నాయి.
చిన్న ఉదాహరణ ఇవ్వాలంటే, ఒకప్పుడు క్లీన్గా ఉండి చెట్లు, యూరోప్లో మనం కనిపెట్టింది ఏంటంటే చెట్లు తెల్ల తెల్లగా ఉన్న చెట్ల మీద తెల్ల రెక్కలు ఉన్న మాత్స్, బటర్ఫ్లై, సీతాకోక చిలుకలు లాంటివి ఉండేవి. అదంతా ఎక్కువ అవే ఉండేవి తెల్లగాని. మనకి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినప్పుడు చాలా ఫ్యాక్టరీలు ఒకసారే వచ్చేటప్పటికి గాలిలో పొగ ఎక్కువయ్యి చెట్లు నల్లగా అవటం తయారైనాయి. అప్పుడు ఏమైంది, కొన్నాళ్ళకి చూస్తే ఈ తెల్లగా ఉన్న సీతాకోక చిలుకలు తగ్గిపోయి ఈ నల్లగా ఉన్నాయి. కొన్నాళ్ళు అంటే నేను అనేది ఇవాళ నుంచి రేపు కాదు, ఈ వచ్చే నెల కాదు, కొన్ని చాలా చాలా సంవత్సరాల తర్వాత గమనిస్తే నల్ల రంగు సీతాకోక చిలుకలే కనిపించడం మొదలెట్టినాయి. అది ఎందువల్ల? ఎందువల్ల అంటే నల్లగా ఉన్న చెట్టు మీద తెల్ల రంగు వాలితే అవి గమ్మున కనిపించేస్తాయి. సో అవి తక్కువ సర్వైవ్ అయినాయి అనమాట, అంటే తక్కువ బ్రతికి ఉండగలిగినాయి. సో ఈ నల్లగా ఉన్నాయి సర్వైవ్ అయినాయి కనుక అప్పుడు ఏమైంది అంటే దాన్ని ఎవల్యూషనరీ ప్రాసెస్ అంటారు. ఇది కొన్ని యుగాల నుంచి, కొన్ని బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి జరిగే ఇప్పుడు ఉన్న జీవులన్నీ కూడా అప్పటి నుంచి స్లోగా మార్పు చెంది ఇప్పుడు మనం కనిపించి ఈ టైంలో బ్రతుకున్న జీవులు. ముందు ముందు ఇంకో బిలియన్ సంవత్సరాల తర్వాత మనలో ఎలాంటి మార్పులు వస్తాయనేది మనం ప్రెడిక్ట్ చేయలేం. అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న వాతావరణం, అప్పుడున్న గాలి ధూళి అన్నిటిని బట్టి ఉంటుంది. అందుకని ఈ జీవించే ఆర్గానిజమ్స్ అన్నిటికి ప్రత్యేకమైన మూల కారణం అన్నది వెనక్కి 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 వెళితే ముందు సాధారణ కెమికల్స్ నుంచి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ నుంచి మనకి మన బాడీలో పనికొచ్చే అణువులు తయారైనవి, మాలిక్యూల్స్. ఆ మాలిక్యూల్స్ అన్నీ కలిసి వచ్చి ఒకటే కణం ఉన్న ఆర్గానిజం ఫార్మ్ అయింది. మనం ఇప్పుడు అనుకోవాలంటే అదే మూలం హ్యూమన్స్, తొలి జీవి.
తొలి జీవి.
అదే హ్యూమన్స్కి వెనక్కి వెనక్కి వెళ్తే మన యాన్సిస్టర్ ఎవరంటే సైంటిస్టులు నిర్ధారించింది ఏంటంటే ఎవరో ఒకరు ఆఫ్రికాలో ఒరిజినల్గా మన హ్యూమన్ లక్షణాలు ఉన్నవి అక్కడ ముందు కనిపించినాయి. అది ఎందుకంటే మనం ఎన్నో ఇప్పుడు ఒక మిలియన్ ఇయర్స్ వెనక్కి వెళ్ళి ఆ ఫాసిల్ రికార్డ్ నుంచే ఇది చెప్పగలుగుతాం. సో మీరు అడిగిన దానికి నిజమైన ఆన్సర్ ప్రత్యేకంగా ఒక ఉద్భవించడానికి కారకులు కానీ ఎవరు లేరు.
నిర్దేశకులు నిర్దేశకులు కానీ అని అక్కడ అక్కడ కూర్చొని ఎవరు లేరు.
ప్రకృతే నిర్దేశకులు కానీ కారణ లేరు. ప్రకృతే ప్రకృతే కారణం,
అక్కడ కూర్చొని అదే నిర్దేశకులుగా ఎవరు కూర్చొని లేరు.
కూర్చుని లేరు పరిస్థితులు కారణంగా.
ప్రకృతి పరిస్థితుల కారణంగా కారణంగానే.
Because చిన్న చిన్న మార్పులు జరిగి ఎన్నో తరతరాలు తరతరాల్లో ఈ చిన్న చిన్న మార్పులు జరిగి ఇవాళది మనం ఇవాళదే కనిపిస్తుంది. ముందు మనం చూడలేదు. కాకపోతే ముందు ఎలా చూస్తున్నాం మనం తవ్వకాల్లో, భూమి నుంచి తవ్వకాల్లో కనిపించిన దాన్ని బట్టి కొన్ని నిర్ధారించామన్నమాట.
చాలా బాగుంది రాధగారు. మన అస్తిత్వం గురించిన ప్రాథమిక అవగాహన నేటి శాస్త్ర పరిశోధన ఆధారంగా ఎలా ఉంది, అది కణాల ఆధారంగా ఆ అవగాహన ఎట్లా వస్తుందో దాని గురించి సులభమైన పద్ధతిలో ఎంత చెప్పగలరో మీరు అంత బాగా చెప్పారు. ఈ విషయం విన్న శ్రోతలు చాలా రోజులు దీని గురించి ఆలోచిస్తూ ఉండిపోతారని అనిపిస్తుంది నాకు. ఇంత చక్కగా ఈ విషయాల్ని విశదీకరించి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు అండి. నమస్కారం.
జీవాల్లో కణ విభజన నూతన శాస్త్రీయ అవగాహన ఈ అంశం గురించి ప్రముఖ కణ అణుజీవ శాస్త్ర నిపుణులు, హైదరాబాద్లోని centre for cellular and molecular biology పరిశోధనా సంస్థలో చీఫ్ సైంటిస్ట్గా, ఎమెరిటన్ సైంటిస్ట్గా పనిచేసిన ఆచార్య వేగేశ్న రాధతో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట అదే.
akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.
మనస్సు నిండా.